పోలీస్ శాఖలో ఎక్కువ కాలం పాటు పనిచేసి అత్యున్నత సేవలు అందించి పదవీ విరమణ చేస్తున్న పోలీస్ సిబ్బందికి జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆత్మీయ వీడ్కోలు పలికారు. పదవీ విరమణ చేసిన వారిలో ఎస్ఐ ఎం నాగేశ్వరరావు, ఏఎస్ఐలు K Hanumantharao, K Manohar Kumar, Maraiah, C H Seethaiah, head constable K Hemalatha junior assistant ఉన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా జిల్లా ఎస్పీ పదవీ విరమణ చేస్తున్న సిబ్బందికి సాల్వాలు, పూలదండలు సత్కరించి వారి కుటుంబ సభ్యులు, సిబ్బంది సమక్షంలో ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పలికారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పదవీ విరమణ చేసిన సిబ్బంది పోలీస్ శాఖలో ప్రవేశించిన నాటి నుంచి కుటుంబంతో కంటే ఎక్కువ కాలం పోలీస్ శాఖకు నేటి వరకు అహర్నిశలు ప్రజల కోసం కృషి చేసి గౌరవప్రదంగా మర్యాదపూర్వకంగా పదవీ విరమణ పొందడం అదృష్టమని అన్నారు. పదవీ విరమణ పొందడం బాధగానే ఉంటుందని, జీవితంలో ఉద్యోగం అన్న తర్వాత పదవీ విరమణ పొందడం కూడా ఉంటుందని, ఉద్యోగంలో మొదటి రోజు ఎలా సంతోషంగా ఉంటామో చివరి రోజును కూడా అంతే ఉత్సాహంగా ఉండాలని, సెలవులు ఉన్నా తీసుకోలేని పరిస్థితుల్లో కూడా డ్యూటీ చేస్తూ బంధాలకు, అనుబంధాలకు, ముఖ్యమైన కార్యక్రమాలకు దూరమై ఎన్నో బాధలు, బాధ్యతలు ఉన్నా వాటినన్నిటినీ మర్చిపోయి పోలీసు ఉద్యోగాన్ని ప్రతిక్షణం ఒక ఛాలెంజ్గా తీసుకుని పోలీస్ వ్యవస్థకు మంచి సేవలు అందించిన వారిని డిపార్ట్మెంట్ మర్చిపోదని తెలిపారు. ఈ కార్యక్రమంలో Pedavegi D T C D S P K Prabhakar Rao, A R D S P V G Sriharirao, D C R B inspector M Subbarao, Eluru traffic inspector Kagitapu Srinivasarao, A R R I Pavan Kumar, Eluru జిల్లా పోలీస్ అసోసియేషన్ సభ్యులు నాగేశ్వరరావు, శానం రమేష్ బాబు, పదవీ విరమణ చేసిన పోలీస్ అధికారులు మరియు వారి కుటుంబ సభ్యులు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
లైఫ్లో మంచి పొజిషన్స్లో ఉన్నారు, ఒకరు ఇంకా డిఫెన్స్ సర్వీస్లో ఉన్నారు, పిల్లలు అబ్రాడ్లో ఉన్నారు. సో అది ఒక గొప్ప విషయం. ప్రతి తల్లిదండ్రులు కలగనేది ఏంటి, పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలి, ఆడపిల్లల్ని మంచి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసి చక్కగా వాళ్ళు హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తే అంతకన్నా ఆనందం ఉంటుంది. సో మన దగ్గర ఉన్న కొలీగ్స్ ఐదుగురికి హ్యాపీగా ఎలాంటి టెన్షన్స్ లేకుండా and they are very healthy. అది గొప్ప విషయం. మా డిపార్ట్మెంట్లో మన డిపార్ట్మెంట్ టెన్షన్స్ ఈవెన్ ట్వంటీస్ థర్టీస్లోనే బీపీస్ డయాబెటీస్ వచ్చేస్తున్నాయి. ఈ జనరేషన్ మన లేటెస్ట్ లైఫ్ స్టైల్ కాన్సెప్ట్ చూస్తే వీళ్ళు సిక్స్టీ టూ ఇయర్స్ కూడా చక్కగా హెల్తీగా ఉన్నారన్నది చాలా గొప్ప విషయం. Thank you for all your services అండి. చాలా కాలం కష్టపడ్డారు, మీలాంటి వాళ్ళ వల్లే డిపార్ట్మెంట్ ఇంకా కొనసాగుతుంది. So thank you so much for all the services. Me ఇంతకాలం కృషి చేసిన వీళ్ళ వీళ్ళతో పాటు సపోర్ట్ చేసిన వీళ్ళ better halves. Actually police department tensions, pressures మాకు తెలుసు. వీళ్ళ ఇంటిలో ఏ విషయాలు పట్టించుకోలేదు, మొత్తం మీరే చూస్తుంటారు. పిల్లల్ని ప్రయో ప్రయోజకులను కూడా మీరే చేస్తుంటారు. మీకు కూడా వాళ్ళకి ఆ సపోర్ట్ ఇచ్చినందుకు thank you so much అమ్మ. తర్వాత మిగతా శేష జీవితం మీకు హ్యాపీగా గడవాలని, అమెరికాలో, లండన్లో అన్నీ హ్యాపీగా జరగాలని, పిల్లలు ఇంకా ప్రయోజకులు అవ్వాలని, అలాగే మీ చాలా డ్రీమ్స్ ఉంటుంటాయి, చాలా ఫంక్షన్స్ అటెండ్ అవ్వలేకపోయి ఉంటారు డ్యూటీస్లో. సో మీరు చేయలేనివన్నీ హ్యాపీగా చేసుకొని మీకు దేవుడు హెల్త్, పీస్ ఆఫ్ మైండ్ అన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.